హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే like cheyandi, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచెరవా చెలి పార్ట్ 52. నేను బై మిస్టేక్ 52 అని పెట్టేశాను, బట్ అది 51 పార్ట్. ఆ మర్నాడు ఉదయాన్నే విక్రమ్ రెడీ అవ్వడంతో స్టార్ట్ చేయండి అని కీస్ ఇస్తుంది జనని. హాస్పిటల్కి ఇంకా టైం ఉంది జున్ను. తెలుసు, సైలెంట్గా ఫాలో అవ్వు నన్ను అని కారులో కూర్చుని నావిగేషన్ ఆన్ చేస్తుంది. మొండిదానివే. Thanks. Route follow అవుతూ హాస్పిటల్ ముందు కారు ఆపడంతో వెయిట్ చేయి వస్తానని పొగరుగా చెప్పి డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్తుంది జనని. మీ గురించి డాక్టర్ హర్షిత చెప్పారు. డైరెక్ట్గా పాయింట్లోకి వస్తున్నా. మీ హస్బెండ్ టచ్ ఇంకా ఇబ్బందిగా ఉందా మీకు? నా టమ్మీని టచ్ చేస్తున్నా ఇబ్బంది లేదు, బట్ జస్ట్ షోల్డర్ are హగ్తో టచ్ చేస్తుంటే కంపరంగా ఉంది డాక్టర్. చూడండి మిస్సెస్ విక్రమ్, మెడిసిన్ కొంతవరకే వర్క్ అవుతుంది. ఎలా అయితే అతని టచ్ కంపరంగా ఉందో అదే టచ్ సెక్యూర్ ఫీలింగ్ వచ్చేలా చేసుకోవాలి. సో మీ హస్బెండ్తో డిస్టెన్స్లో ఉండకండి, ఆయన లవ్ని చూడండి అండ్ మెడిసిన్ ఇస్తున్నా అని ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు డాక్టర్. Thanks doctor అని బయటకు వచ్చి ఫార్మసీలో మెడిసిన్ తీసుకో అని సీరియస్గా చెప్పి కారులో కూర్చుంటుంది కళ్ళు తిరుగుతుంటే. డిప్రెషన్కి యూజ్ చేస్తున్నావా? జ్యూస్ టిన్ ఆమె చేతికిస్తూ అడిగాడు విక్రమ్. కొన్ని మెమరీస్ వ్యానిష్ అయిపోవడానికి. ఇప్పటికైనా నా హస్బెండ్తో హ్యాపీగా ఉండాలనుంది నాకు, విండో నుండి బయటకు చూస్తూ అంటుంది. అదురుతున్న గుండెల్ని చూసి ఆమెని తన వైపుకు తిప్పుకుంటూ ఫేస్ పట్టుకుని, ఒక్క ఛాన్స్ ఇవ్వు జున్ను, నీ బావలా మారిపోతాని అని మంద్రంగా అంటాడు. ఇవ్వను. అతని చేతులు దూరం జరుపుతూ, నీ టచ్ తగులుతుంటే నాకు కంపరంగా ఉంటుంది. ఆ కోపంలో నిన్ను చంపేయాలి అనిపిస్తుంది. కొట్టినా తిట్టినా వదలకురా నన్ను ప్లీజ్ అంది కన్నీళ్లతో. ఆమెని గుండెలకి హత్తుకుంటూ బాధగా కళ్ళు మూస్తాడు విక్రమ్. ఇప్పుడు కూడా అతని కౌగిలి ఆమె ఊపిరిని ఆపేస్తోంది. ఎట్ ఏ టైం అతని కౌగిల్లోనే ఉండాలనిపిస్తోంది. కాసేపటికి అతని నుండి దూరం జరిగి జ్యూస్ తాగడంతో ఆమెని చెకప్కి తీసుకెళ్తాడు విక్రమ్. రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా వచ్చి కొంచెం బీపీ మాత్రమే ఉండటంతో ఆమె డిప్రెషన్కి యూజ్ చేస్తున్న ట్యాబ్లెట్స్ చూపిస్తాడు విక్రమ్. అందులో నుండి బేబీకి ఎఫెక్ట్ అయ్యే ట్యాబ్లెట్స్ తీసేసి, మీకు దేనివల్ల డిప్రెస్గా ఉంటున్నారో దానితోనే టైం స్పెండ్ చేస్తూ ఇష్టంగా మార్చుకోండి జనని, మెడిసిన్స్ ఓన్లీ బాడీకే, మనసుకు కాదు అని వార్న్ చేస్తుంది డాక్టర్.
Thanks doctor అని ఇద్దరు రెస్టారెంట్లో టిఫిన్ తిని ఇంటికి స్టార్ట్ అవుతారు. ఇంటికి వెళ్ళేసరికి పంతులు గారు కనిపించడంతో జననిని విక్రమ్ని పక్కన కూర్చోబెట్టుకుని హోమం గురించి చెప్తారు. కుదుటపడిన తన కుటుంబాన్ని చూసుకుని హోమం చేయాలని ఫిక్స్ అవుతూ, డాడీ మీరు మమ్మీ కలిసి హోమంలో కూర్చోండి, జనని ఎక్కువ టైర్డ్ అవ్వకూడదు అన్నాడు. అతను చెప్పేది కూడా నిజమే అవ్వడంతో ఈశ్వరి గారితో హోమం చేయడానికి పూనుకుంటారు జగదీష్ గారు. ఇంకో 2 రోజుల్లో పౌర్ణమి వస్తోందమ్మా, ఆ రోజు హోమం చేయిస్తానని పంతులు గారు వెళ్ళిపోవడంతో సురేష్ గారు ఫార్మాలిటీస్ చూడటానికి హాస్పిటల్కి వెళ్తాడు విక్రమ్. ఆయన ముందు కన్నా కొంచెం బెటర్గా ఉండటంతో డిశ్చార్జ్ చేయించి ఇంటికి తీసుకొస్తారు విక్రమ్ జగదీష్ గారు. జనని ఆయనని వదలకుండా పక్కనే కూర్చోవడంతో వెళ్తున్న ప్రభగారి చేయి పట్టుకుని ఆపుతుంది. కుకింగ్ చేయాలి తల్లి, వదులు నన్ను. బలవంతంగా తల్లిని తన తండ్రి పక్కన కూర్చోబెడుతూ, ఇంకెన్ని రోజులు డాడీపై కోపంగా ఉంటావు మమ్మీ అని అడిగింది. ప్రభగారు మౌనంగా తలదించుకుని కూర్చోవడంతో, ఏం చేస్తే క్షమిస్తావు ప్రభా, నీ కాలు పట్టుకోమంటావా? ఆవిడ చేతిలోకి తన చేతిని చేర్చుతూ అడుగుతారు బాధగా. కంగారుగా ఆయన నోటిపై చేపెడుతూ బాధని దాచుకోలేక ఆయన గుండెలపై వాలి వెక్కి వెక్కి ఏడుస్తారు ఒక్కసారిగా. నా గురించి ఆలోచించి నువ్వు దూరంగా ఉండకు మమ్మీ, ఆయన ఏం చేసినా కూడా నా తండ్రి, నాకేం కోపం లేదని నిర్లిప్తతగా చెప్పింది జనని. తల్లిని తండ్రిని చూసి జనని కళ్ళు చెమ్మగిల్లడంతో మొట్టమొదటిసారి తన కూతురు నుదుటిపై పెదవులు నిలుపుతారు సురేష్ గారు. చిన్నప్పటి నుండి ఏ స్పర్శ కోసమైతే బాధపడుతుందో ఇప్పుడు ఆయన ప్రేమ మొత్తం ఆ ముద్దులో తెలుస్తుంటే లవ్ you daddy అని ఆనందంగా గుండెలపై వదులుతుంది కన్నీళ్ళు పెట్టుకుంటూ. చాలా బాధ పెట్టాను ఈ డాడీని క్షమించు తల్లి, జనని తల నిమురుతూ అడిగారు. ప్లీజ్ డాడీ అలా మాట్లాడకు, నేను ఇదే కోరుకున్నా నీ నుండి అని తన కన్నీళ్ళు తుడుచుకుని రెస్ట్ తీసుకో డాడీ అని నెమ్మదిగా తన రూమ్కి వెళ్తుంది. ఇప్పటి వరకు ఫుడ్ నెగ్లెక్ట్ చేస్తే ఎలా? కడుపులో నా బేబీకి ఆకలేస్తుందని తెలియదా జున్ను? తినిపించాలని నీకు తెలియదా? సీరియస్గా గదుముతుంది విక్రమ్ని. మీటింగ్ అటెండ్ అయ్యా బేబీ. ఎవరా బేబీ? ఎక్కడుంటుంది? ఏంటి? పిచ్చి చూపుతో చూస్తాడు విక్రమ్. బేబీ అని పిలిచావు కదా?
ఉఫ్, టార్చర్ చేయాలని ఫిక్స్ అయ్యావ్. నేను లంచ్ తీసుకొస్తాను అని కిందకు వెళ్తాడు విక్రమ్. After some time. నాకేం తోచట్లేదు ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న విక్రమ్ వైపు విసుగ్గా చూస్తూ అంటుంది జనని. కాసేపు నిద్రపోరా, ఫేస్ టైర్డ్గా ఉంది. ఉఫ్ష్, నిన్ను అడిగాను చూడు, నన్ను నేను కొట్టుకోవాలి ఇరిటేషన్గా అనిపిస్తుంటే బెడ్పై వాలుతుంది చిన్నగా. Too much of mood swings laptop close చేసి ఆమె పక్కన చేరుతాడు విక్రమ్. నెమ్మదిగా కడుపు నిమురుతున్న అతని చేతిని పట్టుకుంటూ దూరం జరుగుతుంది ఒక్కసారిగా. పెయిన్ ఇచ్చింది నేనే, హీల్ చేసే మెడిసిన్ కూడా నేనే అవుతా అని ఆమెని తన వైపుకు తిప్పుకుని జనని మెడవంపుల్లో ఫేస్ నిలుపుతాడు విక్రమ్. అతడి వెచ్చటి ఊపిరి ఆమెని తాకుతుంటే పిడికిలి బిగిస్తూ కళ్ళు మూసుకుంటుంది జనని. ఆ కళ్ళ మాటున కాలరాత్రి గుర్తొస్తుంటే వెంటనే ఆమెలో వణుకు మొదలవుతుంది చిన్నగా. ఆమె చేతిని తన చేతిలో పెనవేసి, అబ్రాడ్ వెళ్లే ముందు రోజు గుర్తుందా జనని? ఇష్టంగా నీకు నువ్వే నాకు దగ్గరవ్వాలని చూశావు అని ఆమె చెవి దగ్గర మంద్రమైన గొంతుతో అంటాడు. గుర్తుంది. మరి ఆ డార్క్ నైట్ మాత్రం ఎందుకు గుర్తొస్తోంది నీకు? ముద్ర పడిపోయింది ఆ రోజు. మర్చిపోవాలన్నా అవ్వట్లేదు. మన మధ్య మధురమైన సంఘటనలు ఎన్నో ఉన్నాయి జున్ను. దాని గురించి ఆలోచిస్తూ స్ట్రెస్ తీసుకోకు సరేనా స్మూతీ వాయిస్తో అంటాడు. అతని ఊపిరి, మాటలు హిప్నటైజ్ చేస్తున్నట్టు ఆమె మెదడుపై పనిచేస్తుంటే నెమ్మదిగా అతని వైపు తిరుగుతుంది జనని. అతని చేతిని తన నడుంపై వేసి సున్నితంగా ఆమె నుదుటిపై పెదవులు నిలుపుతాడు విక్రమ్. నుదుటి నుండి కళ్ళ మీదకి జారుతూ, కళ్ళ నుండి చెంపల మీదకి, తరువాత పెదవుల్ని ముద్దాడుతాడు. అతని చేతలకి జననిలో హార్మోన్స్ వల్ల మరింతగా అతనికి దగ్గరగా జరుగుతుంటుంది. విక్రమ్ చేతి నుండి వెన్ను మీదకి చేర్చుతూ మరింతగా తనలోకి పొదుముకొని నెమ్మదిగా ఆమె పెదవుల్ని వదులుతాడు విక్రమ్. Do something అతని చేతుల్ని గుండెలపై పెట్టుకుని భారంగా కళ్ళు మూసుకుంటుంది. కంట్రోల్ జున్ను, నా టచ్ ని ఫీల్ అవ్వగలుగుతున్నావు. ఈ టైంలో మన కలయిక మంచిది కాదు అన్నాడు. మరెందుకురా ఏదో చేస్తున్నావ్? కోపంగా అరిచి విక్రమ్కి దూరం జరుగుతుంది జనని. ఉఫ్, మళ్ళీ ఏమైందే? నీపై కోపం ఇంకా తగ్గలేదని చెప్పానుగా, డిస్టెన్స్ మెయింటైన్ చెయ్ అని యాటిట్యూడ్గా చెప్పి అతడిని చూస్తూ చిన్నగా నవ్వుకుని నిద్రలోకి జారుకుంటుంది.
రేయ్ డిస్టర్బ్ చేయకురా ముక్కుని అతని గుండెలకి రుద్ది పక్కకి తిరిగి పడుకుంటుంది హర్షి. వెనక నుండి ఆమె నడుమును చుట్టేస్తూ ఏంటమ్మా జననికి ఏం చెప్పావ్? నేను నిన్ను ఫోర్స్ చేశానా హర్షి? హిహి అలా చెప్తే తను ఆలోచనలో పడుతుందని చెప్పానురా. నా బుగ్గల్ని పూరీలా పొంగించిందే. పోనీలే అరుణ్, నేను అలా మాట్లాడాను కాబట్టే తను విక్కీని యాక్సెప్ట్ చేయగలిగింది. ఈరోజు నో ఆఫీస్ నో హాస్పిటల్, అలా వెళ్ళొద్దాం పద అన్నాడు. లీవ్ ఇవ్వరనుకుంటరా. నేను ఆల్రెడీ మెయిల్ చేశా, త్వరగా రెడీ అవ్వు అని వాష్రూమ్కి వెళ్తాడు అరుణ్. కాసేపటికి ఇద్దరూ రెడీ అయ్యి టిఫిన్ తినేసి ఫ్యామిలీకి చెప్పి హర్షితో స్టార్ట్ అవుతాడు. ఎక్కడికి పోతున్నాంరా? Surprise Harshi, just wait and watch. ఏంటో సడన్గా ఇంత లవ్ నాపై? లవ్ ఉందో లేదో నీకు తెలుసు మెంటల్ అని ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ డెస్టినేషన్కి రీచ్ అవుతారు. రిసార్ట్కి ఎందుకు వచ్చాంరా? వెయిట్ ఏ మినిట్ అని కీస్ తీసుకుని హర్షితో కలిసి తను ఆల్రెడీ బుక్ చేసున్న రూమ్కి వెళ్తాడు. బ్యాగ్స్ పక్కన పెట్టి కర్టెన్స్ ఓపెన్ చేసి ఆమెకి వ్యూ చూపిస్తాడు అరుణ్. వెనుక మొత్తం సముద్రం, అలలకి చేర్చున్న కాటేజ్ చాలా అందంగా ప్రశాంతంగా కనిపిస్తుంటే అతని షోల్డర్కి తన తలని ఆంచుతూ వ్యూ ఎంజాయ్ చేస్తుంటుంది. నచ్చిందా? చాలా నచ్చింది Arun, really I loved it ఎగ్జైటింగ్గా అంటుంది. లంచ్ ఆర్డర్ చేస్తాను, వ్యూ ఎంజాయ్ చెయ్ అని లోపలికి వచ్చి మెనూ చూడటంలో పడతాడు అరుణ్. హర్షి మాధురి గారితో, జననితో, హేమగారితో కాల్ మాట్లాడి 4 అవర్స్ అవ్వగొట్టి తీరిగ్గా లోపలికి వస్తుంది. విసుగ్గా ఆమె చేతిలో నుండి ఫోన్ తీసుకుని స్విచ్ ఆఫ్ చేసి షెల్ఫ్లో పడేస్తాడు కోపంగా. రే కాల్స్ వస్తాయిరా. ఒక 2 days no calls, only you and me వెళ్ళి లంచ్ తీసుకో అని వాష్రూమ్కి వెళ్ళాడు అరుణ్. ఆ రోజు ఈవినింగ్ వరకు బీచ్లో ఆడుకొని కబుర్లు చెప్పుకుంటూ కాలం ముందుకు తోయడంతో నైట్ అవుతుంటే ఆమె ముందు చీరతో ప్రత్యక్షమవుతాడు అతను. ఏంట్రా? స్మాల్ సర్ప్రైజ్, వేర్ it అని ఆమెకిచ్చి అరుణ్ మరో రూమ్కి వెళ్తాడు. కాసేపటికి ఇద్దరు ఒకేసారి బయటకు రావడంతో ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటారు.
వైట్ కలర్ ప్లెయిన్ శారీకి స్కై బ్లూ కలర్ అంచుతో హర్షి అందంగా మెరిసిపోతుంటే ఆ చీరలో ఆమెకి ట్విన్నింగ్లో దర్శనమిస్తాడు అరుణ్. Looking gorgeous Harshi. ఆమె చేతికి వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో గాజులు వేసి మెడలో వైట్ స్టోన్స్ నెక్లెస్ సెట్ పెట్టి పర్ఫెక్ట్ అని కాటుకని చెవి వెనుక దిద్దుతాడు Arun. You looking hot Arun. అతని చెవి వెనక కూడా కాటుక చుక్కని పెడుతుంది ప్రేమగా. ఆమె మాటలకి చిరునవ్వు నవ్వి తన చేతిని ముందుకు పెడతాడు let's come అంటూ. చిరుసిగ్గుతో అతని చేతిలో చేయి కలిపి అతడిని ఫాలో అవుతుంది క్యూరియాసిటీతో. సముద్రపు ఇసుకలో పౌర్ణమి వెన్నెలలో అమర్చిన నైట్ డిన్నర్ డేట్ అది. How is it రా? శరీరాన్ని చుడుతున్న చల్లటి గాలి, అలల శబ్దం మాత్రమే వాళ్ళ చెవులకి వినిపిస్తుంటే నో వర్డ్స్ అరుణ్ అని మైమరుపుగా అంటుంది. కమ్. ఆమె భుజం చుట్టూ చేయి వేసి చైర్లో కూర్చోబెట్టి హర్షి ఎదురుగా కూర్చుంటాడు అరుణ్. టేబుల్ నిండుగా ఇద్దరికీ ఇష్టమైన డిషెస్ నోరూరిస్తుంటే ఒకరికి ఒకరు తినిపించుకొని డిన్నర్ కంప్లీట్ చేస్తారు. అరుణ్ పాకెట్ నుండి రింగ్ తీసి ఒడిలో కూర్చున్న హర్షి ఫింగర్కి తొడుగుతూ రియల్లీ సారీ రా, ఇప్పటివరకు నిన్ను అసలు పట్టించుకోలేదు. హస్బెండ్గా నీ ఇష్టం తెలుసుకోలేదు. బట్ ఎప్పుడూ నువ్వు the best love ఇచ్చావు నాకు. Really sorry Harshi for everything అని హానెస్ట్గా అంటాడు. అతని నోటిపై చేయి వేస్తూ సారీ చెప్పి గిల్టీ ఫీల్ అయ్యేలా చేయకు అరుణ్ అని నుదుటిని పెదవులు అద్దుతుంది ప్రేమగా. ఎప్పుడూ అదే ప్రేమ ఆమె నుండి. 1% కూడా తగ్గలేదు. కోపంలో ఉన్నా బాధగా ఉన్నా ఆమె ప్రేమే మెడిసిన్గా మారింది అతనికి ఇప్పటి వరకు. I love you Harshi till my last breath ప్రేమగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ పెదవి చివర ముద్దు పెడతాడు అరుణ్. ఇంకా ఉంది. Thanks for watching.